jr.ntr 2009 ఎన్నికల్లో మార్మోగిన పేరు, tdpకి స్టార్ కంపెయినర్. కానీ ప్రస్తుతం ఈ పేరు ఊసేలేదు. జూనియర్ ఎన్టీఆర్ను వెన్ను తట్టి ప్రోత్సహించి నందమూరి కుటుంబంలో స్థానం కల్పించి తన మనుమరాల్నిచ్చి పెళ్లి చేసిన chandrababu ఈసారి జూనియర్ ఎన్టీఆర్ను పూర్తిగా దూరంగా పెట్టేశాడు. tdp క్యాడర్ కూడా జూనియర్ ఎన్టీఆర్ను పట్టించుకోవడం మానేశారు. 2009 ఎన్నికల తర్వాత కష్టాల్లో ఉన్న పార్టీని జూనియర్ ఎన్టీయార్ పార్టీపై తన పట్టు కోసం మరింత కష్టాల్లోకి నెట్టారని tdp క్యాడర్ అంతా భావిస్తోంది. ముఖ్యంగా tdp బద్ధశత్రువు అని భావించే జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా మెలిగాడని, తనకు గాడ్ ఫాదర్ లాంటి కొడాలి నానిని వైఎస్ఆర్సీపీలో జాయిన్ చేయించాడని tdp క్యాడర్ అంతా ఆగ్రహంతో ఉన్నారు. చేరదీసి అందలమెక్కిస్తే తనకే వెన్నపోటు పొడవాలని చూశాడని chandrababu కూడా చాలా ఆగ్రహంతో ఉన్నాడని సమాచారం. అందుకే జూనియర్ ఎన్టీఆర్ను పార్టీలో ఏ స్థాయిలోనూ ఇన్వాల్వ్ చేయడం లేదు. దీనికి తోడు గల్లా జయదేవ్ ద్వారా మహేష్, మరోవైపు జనసేన పార్టీ ద్వారా పవన్ కళ్యాణ్ తమ పార్టీకి మద్దతు ఇస్తుండడంతో ఇక జూనియర్ అవసరం ఏముందనే భావనలో ఉన్నారు tdp నేతలు. ఈ పరిస్థితి గమనించిన జూనియర్ ఎన్టీయార్ ఈ ఎన్నికల్లో tdpకి ప్రచారం చేస్తానని తనంతట తానే ప్రకటించారు. అయినప్పటికీ tdp నేతల నుంచి ఎటువంటి స్పందన లేదు. దీంతో tdpని వదిలేసి బీజేపీలో చేరితే ఎలా ఉంటుందా అని జూనియర్ ఆలోచనలు చేస్తున్నట్లు సమాచారం. జూనియర్ పరిస్థితిని గమనించిన బీజేపీ నేత వెంకయ్య నాయుడు కూడా తమ పార్టీలోకి లాగేందుకు ప్రయత్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్, నాగార్జున, మోహన్ బాబు వెళ్లి మోడీని కలిసి వచ్చినట్లుగానే రేపో మాపో లేకుంటే ఎన్నికల ఫలితాల తర్వాతో జూనియర్ వెళ్లి మోడీని కలిసి బీజేపీకి మద్దతు ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.